ఈ వాక్యం వింటున్న నీ బ్రతుకులో, ఒకవేళ నీ జీవితంలో కూడా పెంట కుప్పల మీద పడిపోయిన బ్రతుకేమో నీది, దిక్కు మొక్కు లేని బ్రతుకేమో నీది, నా వెనక నాకు సపోర్ట్ ఇచ్చేవారు ఎవరూ లేరయ్యా, నా చేయి పట్టుకుని నన్ను పైకి లేవనెత్తే వాళ్ళు ఎవరూ లేరయ్యా, వెనుతట్టేవాళ్ళు, ధైర్యపరిచేవాళ్ళు, ప్రోత్సహించేవాళ్ళు, చేయి పట్టుకుని లాగి నన్ను పైకెత్తి నిలవబెట్టే వాళ్ళు ఎవ్వరూ లేరయ్యా, అయ్యో నేను ఏకాకినైపోయాను అని ఒకవేళ నీవు అంటూ ఉంటే ఒక శుభవార్త. మంది మార్బాలు నీకు లేకపోవచ్చు, దేవుని కృప నీకుంటే చాలు. నిన్ను ప్రోత్సహించే వ్యక్తులు లేకపోయి ఉండొచ్చు, దేవుని కృప నీకుంటే చాలు. నీకు సపోర్ట్ ఇచ్చే వ్యక్తులు లేకపోయి ఉండొచ్చు, దేవుని కృప ఒక్కటి నువ్వు వరంగా పొందుకోగలిగితే ఆ కృపే పెంట కుప్పల మీద నుండి లేవనెత్తి భూలోకంలో సింహాసనం మీద కూర్చోబెట్టగలదు. ఏ తోడు నీకు లేకపోయినా దేవుని కృప ఒక్కటి నిన్ను దర్శిస్తే, ఆయన కృపా వర్షం నీ మీద కుమ్మరించబడితే, దావీదును గొర్రెల దొడ్డిలో నుండి లేవనెత్తి సింహాసనం మీద కూర్చోబెట్టినట్లుగా పెంట కుప్పల మీద పడిపోయిన నిన్ను లేవనెత్తి నా దేవుడు నిలవబెట్టునుగాక.